మోతీనగర్లోని అండర్ బ్రిడ్జ్ సమస్యకు త్వరలో శాశ్వత పరిష్కారం చూపిస్తామని మహబూబ్నగర్ పార్లమెంట్ ఎంపీ డీకే అరుణ అన్నారు. మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డితో కలిసి పర్యటించారు. ROB ఫుటోవర్ బ్రిడ్జ్ ఏర్పాటుపై ఎంపీ డీకే అరుణ దృష్టికి తీసుకెళ్లిన ఎమ్మెల్యే యెన్నం, అధికారులు గాండ్లోని చెరువు FTL పరిధిలో ఉండడం వల్లే వర్షాలు కురిసిన ప్రతిసారి అండర్ బ్రిడ్జిలో నీళ్లు నిలుస్తున్నట్లు ఎంపీ, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన స్థానికులు, అధికారులు తీసుకురాగా త్వరలో రైల్వే అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం చూపుతామన్న ఎంపీ డీకే అరుణ ప్రజలకు హామీ ఇచ్చారు. ROB నిర్మాణం కొరకు రాష్ట్ర ప్రభుత్వం వాటా తీసుకొస్తే రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి సమస్య త్వరగా పరిష్కారం అయ్యేలా చూస్తానని ఎంపీ డీకే అరుణ అన్నారు.
ప్రజలు ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడడం వల్ల వస్తువులన్నీ కూడా నానిపోవడము, మొత్తం అంటే మొత్తం ఇంట్లో ఉన్నటువంటి ధాన్యం తడిచిపోవడం, అనేక ఇబ్బందులకు గురైనరు. రాకపోకలు బంద్ అయిపోయినాయి కొన్ని గ్రామాల లోపల. అదేవిధంగా మహబూబ్ నగర్ పట్టణంలో కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయినాయి. మరి గతంలో ఎన్నో సంవత్సరాలుగా కొన్ని చెరువులలో అంటే ఎక్కడైతే FTL లెవెల్లో కూడా ఎంతో దాదాపు చాలా సంవత్సరాల క్రితం కూడా కొన్ని ఇండ్లు రావడం వల్ల కూడా ఈరోజు ఈ ప్రాంతంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో గత కొన్ని సంవత్సరాలు కూడా దీనిపైన దృష్టి పెట్టకపోవడం వల్ల, ప్రజల లోపల అవగాహన కల్పించలేకపోవడం వల్ల కూడా ప్రజలు ఎక్కడెక్కడ ఇల్లు కట్టుకోవాలో తెలియక ఇష్టం వచ్చినట్లు వాళ్ళ అమ్మినోళ్ళు కొనుక్కునోళ్ళు అనేటటువంటి రీతిలో వాళ్ళు కట్టుకున్న నేపథ్యంలో కూడా ఈరోజు వాళ్ళు ఇబ్బందుల పాలవుతున్నటువంటి పరిస్థితి మనం కళ్ళతో చూస్తున్నాం. సో ఈరోజు ఇక్కడ మోతీనగర్లో ఇక్కడ రైల్వే లైన్ పెద్ద లైన్ ఇదే మోతీనగర్ మధ్యలోంచి పోతుంది. అటుపక్క ఇటుపక్క ఇండ్లు ఉన్నాయి. మరి ఈ రైల్వే లైన్కు అటుపక్క నుంచి ఇటుపక్క దాటడానికి మరి అంతకుముందు అండర్ బ్రిడ్జ్ ఉన్నప్పటికీ కూడా అది చాలా దూరంగా ఉండడం ఒకటి, ప్రజల యొక్క కాలనీకి దూరంగా ఉండడం ఒకటైతే, అది ఎన్నో సంవత్సరాల కిందట అంటే ఈ లైన్ వచ్చినప్పుడు ఎప్పుడో చాలా ఏళ్ళ, ఎప్పుడో 30 ఏళ్ల కిందట నిర్మాణం చేసినటువంటి ఆర్యూబీ అది, అండర్ బ్రిడ్జ్ అది. సో అక్కడ నీళ్లు మొత్తం కూడా ఆగిపోయినాయి. పైనుంచి వచ్చినటువంటి నీళ్లు, అదేవిధంగా ఈ భారీ వర్షంతో నీళ్లు ముందుకు పోక మొత్తం ఆగిపోయి రాకపోకలన్నీ కూడా ఈ ప్రాంతంలో నిలిచిపోయినాయి. అటు నుంచి ఇటు దాటడానికి వీలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సో దీంట్లో ఈరోజు మోతీనగర్లో ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలించడానికి వచ్చినటువంటి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చిన శాసనసభ్యులకు మాకంత రిప్రజెంటేషన్ చేస్తూ ఉందని, మాకు ఇక్కడ ఈ సమస్యను గత ఎంతో కాలంగా చెప్తున్నప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారం కావడం లేదు. దీనికి శాశ్వత పరిష్కారము ఇది చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి రైల్వే అధికారులతో కూడా మాట్లాడతాం. అది చాలా పాత ఆర్యూబి, అక్కడ నీళ్ళన్నీ కూడా ముందుకు పోవడానికి ముందర రోడ్డు వేయడం వల్ల అది ఎత్తు అయిపోయింది. రోడ్డు ఎత్తు అయిపోయి నీళ్లు ముందుకు పోయేటటువంటి పరిస్థితి లేకుండా మొత్తం నీళ్ళన్నీ ఆగిపోయి అక్కడ నుంచి రాకపోకలకు నిలిచిపోతున్నటువంటి పరిస్థితిలో మరి ఇప్పుడు కొత్త నూతనంగా నిర్మాణం చేసే ఆర్యూబీలల్లా ఏదైతే ఇక్కడ నిలిచిపోయేటటువంటి వాటర్ అంతా కూడా కింద డ్రైన్లోకి పైపుల ద్వారా దగ్గరలో ఉన్నటువంటి డ్రైన్లకు కలిపి అక్కడ నీళ్లు నిలవకుండా ఆపుతున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు కొత్త ఆర్ఓయూబీలు నిర్మాణం చేస్తూ ఉన్నారు. సో దీన్ని కూడా మరి రైల్వే అధికారులతో మాట్లాడి ఆ విధంగా ఈ ఆర్యూబీని ఏదన్నా రిపేర్ చేసి దాన్ని మళ్ళీ కొంచెం అప్గ్రేడ్ చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధంగా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రైల్వేకి పక్కలో ఉన్నటువంటి ఇటు పక్క ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కంప్లీట్గా బురద బురద చిత్తడి చిత్తడి ఉండి అలా అందుకని ప్రజలు పెద్ద ఎత్తున నివాసం ఉంటుందని ఇక్కడ వాళ్ళ రాకపోకలకు కూడా ఇబ్బంది ఉంది. మాకు రోడ్డు నిర్మాణం కావాలని అడుగుతుంది. రైల్వే ల్యాండ్లో అయినప్పటికీ కూడా, రైల్వే అథారిటీ వాళ్ళ ల్యాండ్ అయినప్పటికీ కూడా మాకు కొంచెం ఇక్కడ వసతి అవుతుంది. దీంట్లో భవిష్యత్తులో ఎప్పుడు రైల్వేకి అవసరం ఉందన్నా మేము మళ్ళీ దీన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇస్తాం. మాకు ఈ రాకపోకలకు ఇబ్బంది లేకుండా రోడ్డు వాళ్ళు వేసిస్తామన్నా పర్వాలేదు, రైల్వే నుంచి రైల్వే రోడ్డుగా, లేదు మాకు అనుమతిస్తే మున్సిపాలిటీ నుంచైనా మేము వేసుకుంటామని మరి మున్సిపాలిటీ చైర్మన్ కానీ వాళ్ళ కౌన్సిల్ కానీ కూడా కోరుతా ఉన్నారు. సో దీన్ని కూడా తప్పకుండా రైల్వే అధికారులతో మాట్లాడతాను. రైల్వే గైడ్ లైన్స్ ఏ ప్రకారంగా వాళ్ళే ఇస్తారా, వేయడానికి అనుమతిస్తారంటే విషయంలో కూడా వారితో మాట్లాడిన తర్వాత సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అడిగినారు. ఇక్కడ నుంచి అవతల పక్క మధ్యలో 3 రోజ్ అంటే 3 లైన్స్ ట్రైన్ పోతుంది, మధ్యలో ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ పైన అక్కడిక్కడ దాటడానికి, ప్రజలు దాటడానికి, టూ వీలర్లు పోవడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు, విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. సో ఆ విషయంలో కూడా తప్పకుండా రైల్వే అధికారులతో మాట్లాడి దీనికి రైల్వే ఫుట్ ఓవర్కి సంబంధించి టెక్నికల్గా మరి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేవా, లేకుంటే ఏ విధంగా మనం చేసుకోవచ్చు, ఇక్కడ ఫుడ్ వీళ్ళందరూ ఎలాంటి అభ్యంతరం లేదు, ఆ పక్క ఈ పక్క ల్యాండింగ్ కూడా సరైనటువంటి ప్లేస్ ఉంది, స్థలం ఉంది, ఇబ్బంది ఉండదనేటటువంటి విషయం కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా రైల్వే అధికారులతో చర్చించి వారిని ఒకసారి ఈ యొక్క ప్రాంతాన్ని విజిట్ చేసి దీంట్లో అనుకూలంగా ఏం చేయడానికి వీలవుతుందో, ప్రజల యొక్క ఇబ్బందులను తొలగించడానికి, ఈ సమస్యలు మళ్ళీ భవిష్యత్తులో ఎదురుకాకుండా వారంతా కూడా ఇక్కడ ఈ డెవలప్మెంట్ పరంగా మరి రైల్వే తరఫున ఏ రకమైన సహకారం అందించడానికి వీలవుతుందో, చేయడానికి ప్రజలకు సహకారం చేయడానికి వీలవుతుందో విషయంలో కూడా మాట్లాడి తప్పకుండా ఆ దిశగా నేను పూర్తిగా సహకారం అందిస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రైల్వే అధికారులతో మాట్లాడి ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం.
మోతీనగర్ చుట్టుముట్టు ప్రాంతంలో పర్యటన చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఒక సమస్య ఉంది. అది అండర్ బ్రిడ్జ్లో వాటర్ లాగింగ్ అయిపోయి దాదాపు 10-15 రోజుల వరకు రాకపోకలు బంద్ అవుతున్నాయి. ఇది గత ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్నది. ఎన్ని ప్రయత్నాలు చేద్దామన్నా కూడా అక్కడ వీలు కావట్లే. ఆ టెరైన్ అట్లా ఉంది. హైట్ లెవెల్ డిఫరెన్సెస్ తోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎంపీ గారి దృష్టికి కూడా దాన్ని తీసుకొచ్చినాం. రైల్వే అథారిటీస్ తోటి మాట్లాడి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలని చెప్పి మేము అందరం కూడా వారికి రిక్వెస్ట్ చేస్తే వారు South Central Railway general manager మిగతా అధికారులతో మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేస్తానని వారు హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడ ఈ ప్రాంత వాసులు, రైల్వే స్టేషన్కు లెఫ్ట్ సైడు రైట్ సైడ్ ఉన్న కాలనీ వాసులు ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రావాలా, ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి మనుషులు అటు ఇటు పోవడానికి సాఫీగా మార్గం ఏర్పడాలని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు. ముఖ్యంగా మహిళలు వచ్చి మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగా ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ కూడా గౌరవ పార్లమెంట్ సభ్యురాల దృష్టికి తీసుకొచ్చినాం. వారు కూడా రేపు రాబోయే రోజుల్లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ మహబూబ్నగర్ పట్టణంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులున్నా పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేసుకొని మన మహబూబ్నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. ఎంపీ గారు వచ్చినందుకు, ఈ ప్రాంతంలో తిరుగుతున్నందుకు వారికి పట్టణ ప్రజల తరఫున, ఇక్కడ అందరి తరఫున మేము ధన్యవాదాలు చెబుతా ఉన్నాం.